ఆసియా కప్లో బంగారు పతకం, మంత్రులు ముఖ్యమంత్రుల నుంచి అభినందనలు, మీ ప్రతిభకు తగిన గుర్తింపంటూ హామీల వర్షం. ఇది జరిగి ఏళ్లు గడిచింది, అయినా ఇప్పటి వరకు ఆ మాటలు కార్యరూపం దాల్చింది లేదు. పదిహేను సంవత్సరాలుగా తనకు ఇచ్చిన హామీ సాధించేందుకు పోరాటం చేస్తూ ఇంకెప్పుడంటూ ఎదురుచూపులు చూస్తుంది ఓ క్రీడాకారిణి.
ఆటల్లో విద్యార్థులు ప్రతిభ చూపించాలి, దేశం పేరు రాష్ట్రం పేరు నిలబెట్టాలి. ఇది ప్రతి నేత ప్రతి అధికారి చెప్పే మాట. అయితే ఓ మహిళ క్రీడా ప్రాంగణంలో ప్రత్యర్థిని మట్టి కరిపించి పతకాలు సాధించిన నిజ జీవితంలో రాజకీయ క్రీడలో ఓటమి పాలవుతున్నారు. సాధారణంగా క్రీడా పోటీల్లో ప్రతిభ చూపించిన వాళ్లకు ప్రభుత్వ ఉద్యోగాల్లో ప్రాధాన్యత కూడా ఇస్తారు. కానీ ఓ క్రీడాకారిణికి మాత్రం పదిహేనేళ్లుగా ప్రభుత్వ ఉద్యోగం అందని ద్రాక్షలా మారింది. మాటిచ్చిన నేత హఠాన్మరణం, ఆ తర్వాత వచ్చిన ప్రభుత్వాల నిర్లక్ష్య వైఖరితో ఆ క్రీడాకారిణికి ఇప్పటికీ న్యాయం దక్కటం లేదు. కబడ్డీ ఆ కుటుంబానికి అదే సర్వస్వం. మూడు తరాలు అదే ఆటలో రాణించిన ఫ్యామిలీ అదే. మూడో తరంలోని ముగ్గురు మహిళలు కబడ్డీ ప్లేయర్లే. అందులో ఒకరే కోగంటి శ్వేత. కృష్ణా జిల్లా ఇందుపల్లిలో జన్మించిన శ్వేత తన తాత తండ్రి అడుగుజాడల్లో నడిచారు. తన తండ్రి డీకే మోహన్ రావు పంతొమ్మిది వందల ఎనభై రెండులో జరిగిన ఆసియా కబడ్డీ పోటీల్లో ప్రాతినిధ్యం వహించగా శ్వేత ఆసియా క్రీడల్లో భారత పతాకాన్ని రెపరెపలాడించారు. రెండు వేల ఐదులో జరిగిన ఫస్ట్ ఆసియా ఛాంపియన్షిప్లో పసిడి పతకం సాధించి రాష్ట్రానికి దేశానికి పేరు తీసుకొచ్చారు. రెండు వేల ఏడులో ఆల్ ఇండియా కబడ్డీలోనూ గోల్డ్ సాధించారు శ్వేత. పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో కబడ్డీ మొదలుపెట్టిన శ్వేత ఎనిమిది సార్లు వరుసగా నేషనల్ కబడ్డీ ఆడారు. నాలుగు సౌత్ జోన్, రెండు అండర్ నైన్టీ, మూడు యూనివర్సిటీ స్థాయి పోటీల్లో పాల్గొన్నారు. తను పాల్గొన్న ప్రతి పోటీలో స్వర్ణ పతకాలు సాధించారు. రెండు వేల ఐదులో ఆసియా ఛాంపియన్షిప్లో స్వర్ణం సాధించిన శ్వేతను అప్పటి సీఎం వైఎస్ రాజశేఖర్ రెడ్డి అభినందించారు. ఆమెకు ప్రభుత్వ ఉద్యోగం, స్థలం ఇస్తామని మాటిచ్చారు. ఆ తర్వాత రాజశేఖర్ రెడ్డి అకాల మరణం చెందారు. దీంతో హామీ అటకెక్కింది. ప్రభుత్వ ఉద్యోగం కోసం తాను చేసిన ప్రయత్నాలు వృధా అవుతూనే వచ్చాయి. కబడ్డీ పోటీలకు వెళ్లే క్రీడాకారులకు ప్రత్యేక తర్ఫీదు ఇస్తూ కొన్నేళ్లు గడిపారు. అయినా తనకు ప్రభుత్వం నుంచి గుర్తింపు రాలేదు. తర్వాత ఈస్ట్ గోదావరి కలెక్టర్ని కలిసినా ఎటువంటి ప్రయోజనం లేకుండా పోయింది. ప్రస్తుతం ఆమె కాకినాడ జిల్లా సామర్లకోటలో అవుట్సోర్సింగ్లో చిన్న ఉద్యోగం చేస్తూ భర్త, ఇద్దరి పిల్లలతో జీవనం సాగిస్తున్నారు.
శ్వేత హస్బెండ్ అండి. టూ థౌజండ్ ఫైవ్లో తను international women Asiad first women Asiad kabaddi ఛాంపియన్షిప్లో gold medal సాధించడం జరిగింది. మాకు ఎటువంటి ప్రోత్సాహం లేదండి. నేను కూడా kabaddi player, kho kho and kabaddi player. నేను సౌత్ జోన్ ఖోఖో. అలా ఇంటర్నేషనల్ ఆడితేనే జాబులు లేవంటే రెగ్యులర్గా వెళ్ళి ప్రాక్టీస్ చేయడానికి ఏ విధంగా యువత ముందుకొచ్చి ప్రాక్టీస్ చేస్తుందో మరి నాకైతే అర్థం కావట్లేదు.
ఆ, పవన్ కళ్యాణ్ గారు అలాగే చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన ఆ, వాగ్దానం ఏదైతే ఉందో రీసెంట్గా అనౌన్స్మెంట్, దానికి స్పోర్ట్స్ కోటాలో నా జీవో నెంబర్ సెవెంటీ ఫోర్ ప్రకారం టూ పర్సెంట్ టూ పర్సెంట్ కోటాలో ఆ, ఏదైనా ఆ, కొంచెం ఉపాధి కల్పిస్తే ఆ, జీవో ప్రకారం అందరికీ చాలా ఎంకరేజ్మెంట్గా ఉంటుందని చెప్పి మా మా ఉద్దేశం అండి.
స్పోర్ట్స్ కోటాలో రెండు శాతం ఉద్యోగాలకు ప్రభుత్వం జీవో కేటాయించగా జాతీయ, అంతర్జాతీయ స్థాయి పోటీల్లో మెడల్ సాధించిన వారికి ఉద్యోగాలు ఇస్తారు. అయితే తన ఫ్యామిలీలో మూడు తరాలుగా కబడ్డీనే నమ్ముకుని ఉన్న పతకాలు సాధించినా తమకు మాత్రం ప్రభుత్వం నుంచి ఎలాంటి ప్రయోజనం దక్కలేదంటున్నారు శ్వేత. ప్రస్తుత ప్రభుత్వం ఇచ్చిన జీవో ప్రకారం ఉద్యోగం ఇవ్వాలని కోరుతున్నారు.
రెండు వేల ఐదు నుంచి ఇప్పటి వరకు చాలా సార్లు నేను ప్రభుత్వాన్ని కలవడం జరిగింది. అలాగే ఎన్నో ఎన్నో రకాలుగా శాప్ వారిని కోరడం జరిగింది. అలాగే రీసెంట్గా రోజా గారు ఇక్కడికి వచ్చినప్పుడు రోజా గారిని కలవడం జరిగింది. కానీ నాకు ప్రోత్సాహం అనేది అందలేదండి. అంటే ఉద్యోగానికి తగ్గ క్వాలిఫికేషన్ ఉంది, అలాగే స్పోర్ట్స్ మెరిట్ ప్రకారం మెడల్స్ ఉన్నాయి. కానీ గవర్నమెంట్ నుంచి ఇప్పటి వరకు నాకు ఎటువంటి ప్రోత్సాహం లభించలేదు. ఇప్పటికైనా ఈ ప్రభుత్వం వారు నాకు ప్రోత్సహిస్తారని కోరుకుంటున్నాను. అలాగే మొన్న పవన్ కళ్యాణ్ గారు ప్రత్యేకంగా స్పోర్ట్స్ వాళ్ళ గురించి మాట్లాడుతూ, స్పోర్ట్స్ వాళ్ళు చాలామంది ఈ రాజకీయాల వల్ల అణిగిపోయారు, వాళ్ళకి మంచి జరగాలి, వాళ్ళకి ఎలా అయినా సరే నేను మంచి చేస్తాను అని హామీ ఇచ్చారు. కాబట్టి ఎలా అయినా సరే ఈ విషయాన్ని ఆయన దృష్టికి తీసుకెళ్తారని కోరుకుంటూ నాకు ఈ ప్రభుత్వంలో అయినా సరే ఒక మంచి ఉద్యోగం కల్పిస్తారని ఆశిస్తున్నాను.
పతకాలు గెలిచినప్పుడు అభినందిస్తూ ప్రజాప్రతినిధులు చెప్పిన మాటలు నీటి మూటల్లా మిగిలిపోవడంతో ఆ క్రీడాకారిణి ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇకనైనా ప్రభుత్వం తనకు సహకారం అందించాలని కోరుతున్నారు శ్వేత. ప్రభుత్వం ప్రోత్సాహం ఇస్తే ప్లేయర్లు మరింతగా రాణిస్తారని చెప్తున్నారు.